నాకు వచ్చే పిటిషన్లు చూస్తే 50%, 60%, 70% ల్యాండ్ రిలేటెడే వస్తున్నాయి. అంటే ఎక్కడికి పోయావో నాకైతే అర్థం కావడం లేదు. ఇలాంటి అన్నీ కూడా చేస్తాం. రెండోది కూడా మీరు చూస్తే ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైతే యూనివర్సిటీ కూడా ఒకసారి సమీక్ష చేస్తాం. సమీక్ష చేసి జరిగిన తప్పులన్నీ కరెక్ట్ చేసి మళ్ళీ ఈ యూనివర్సిటీని నెంబర్ 1 యూనివర్సిటీగా తయారు చేసే బాధ్యత ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటాను, చేస్తాం. ఇది చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కార్యక్రమాలన్నీ తీసుకొని మనం ముందుకు పోదాం. ఇక్కడికి వచ్చినప్పుడు మీరందరూ కూడా, నేను అప్పటి నుంచి చూస్తున్నా, కొంత ఎలాబరేట్గా అందరికి చెప్పా, అర్థం కాకపోతే ఆ పుస్తకం కూడా మళ్ళీ ఒక బుక్ వేస్తా, చిన్న బుక్ వేస్తా, ఇంటింటికి పంపిస్తా. నా కోసరం కాదు, మీకోసరం. 2029లో మీరు ఎక్కడుండాలనుకుంటున్నారు? ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారు మీరు? ఈ స్థాయి నుంచి ఏ స్థాయిలోకి పోవాలో అది మీ చేతుల్లో ఉంది. మీకు చేయూతనిచ్చే బాధ్యత నాది. నేను కూడా అలాంటి, నేను ఎక్కడున్నా kuppam మీద ఒక కన్నేసి పెడతా, ఎప్పటికప్పుడు వాచ్ చేస్తా. వాచ్ చేసి మిమ్మల్ని అందరికీ న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడికి వచ్చిన మీరు ఒకరు 10 మందికి చెప్పాలి, 10 మంది 100 మందికి చెప్పాలి. డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవాలి, సాధ్య అసాధ్యాలు అవగాహన పెంచుకోవాలి. ఇవన్నీ చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, అయితే మొదటి మీటింగ్ చూశాను, చాలా ప్రశాంతంగా విన్నారు. ఇది విన్నారంటే నాకు అర్థమైంది మీలో కూడా శ్రద్ధ ఉంది. ఈ శ్రద్ధ పట్టుదలగా మారితే అసాధ్యమేం కాదు. Then Kuppam నియోజకవర్గం అభివృద్ధి అన్స్టాపబుల్. సో మనందరం కలిసి అన్స్టాపబుల్గా అభివృద్ధిని ముందుకు తీసుకుపోవడానికి మీరందరూ కూడా ముందుకు రావాల్సి కోరుకుంటూ, మరొక్కసారి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. Thank you, thank you one and all. కూర్చోండి, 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 ఒక్క నిమిషం కూర్చోండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగండి. ఆ అమ్మాయికి మైక్ అంటే ఆ అమ్మాయికి మైక్ ఇవ్వండి. ఫోటో ఇప్పుడు కాదమ్మా, మాటలే ఇప్పుడు, ఫోటో లేదు మళ్ళా.
నేను మళ్ళా ఉంటాను, మళ్ళీ తీసుకుందామా. ఇంకా మిగిలిన వాళ్ళు ఆయనకి ఇవ్వండి మైక్. మైక్ ఇక్కడ మైక్ ఆయనకు, వెంకటేష్ ముందు ఆయనకు, మళ్ళీ వెంకటేష్. తొందరగా మైక్ ఇక్కడ రండి, అక్కడే ఉండండి, వస్తుంది మైక్ వస్తుంది.
సార్ నమస్తే సార్, నేను కంగుంది స్కూల్ టీచర్ని.
చెప్పండి.
ఇక్కడ నేను 98లో వచ్చాను. అప్పుడు 2020 విజన్లో నేను కూడా పార్టిసిపేట్ అయ్యాను సార్. ఇప్పుడు 2047 విజన్లో కూడా నేను మీకు డాక్యుమెంటేషన్ పంపించాను సార్. మీ సేవలో అపూర్వం సార్ మన కుప్పంలో. ఇక్కడ వచ్చినటువంటి మన పిఎస్ మునిరత్నం సార్ గారు కానీ, మన ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జ్ శ్రీకాంత్ సార్ గారు కానీ ఎక్సలెంట్గా చేస్తున్నారు సార్. ఈ విజన్ అన్ని పల్లెలకు తీసుకుపోయేట్టుగా నాయకులు ఇక్కడ స్థానిక నాయకులందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాను సార్.
Thank you మా, thank you Venkatesh.
Sir నమస్తే సార్.
పంపిస్తా. అక్కడ మైక్ నెక్స్ట్ దీనికి ఇచ్చేసి అక్కడ మైక్.
సార్ నమస్తే సార్.
చెప్పండి.
సార్ నా పేరు శ్రీకాంత్.